హలో హాయ్ యూట్యూబర్స్, ఈరోజు మన యూట్యూబ్లో తులసి హనీ లెమన్ టీ చేయడం జరిగింది. ఈ టీ చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. తులసి ఆకులతో తయారు చేయబడింది. దానికోసం ఒక 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ వేడెక్కేంత వరకు ఉండాలి. వేడెక్కిన తర్వాత ఈ తులసి ఆకుల్ని మనం ఆ వాటర్లో వేసుకోవాలి. ఈ తులసి ఆకుల్ని ఒక్కొక్కటిగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్లో వేసుకోవాలండి. ఈ వాటర్లో బాయిల్డ్ అవ్వటం వల్ల తులసి ఆకులు మంచి స్మెల్, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ లెమన్ టీలోకి ఈ తులసి లెమన్ టీ తయారు చేయడానికి ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. మధ్యలో ఆకులు ఉడికినాయో లేదో తెలుసుకోవటానికి ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాతనే మనం దీంట్లోకి సపరేట్గా తీసుకున్న గ్లాసుల్లో మనం లెమన్ స్లైసెస్ వేసుకోవాలి గ్లాసుల్లో. తర్వాత లెమన్ వాటరు స్పూన్నర స్పూన్నర తీసుకోవాలి ఒక్కొక్క గ్లాస్కి. తర్వాత సబ్జా నానబెట్టుకున్న సబ్జా వాటర్ని మనం గ్లాసులో ఒక్కో స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఇంకో కొంచెం ఎక్కువ ఎగస్ట్రా వేసుకున్నా ఏం కాదు. ఆకర్షణ కొరకు సబ్జా ఆకర్షణ కొరకు మనకి తులసి ఆకుల్ని కూడా గ్లాసులో వేసుకోవచ్చు.
కొంచెం అంటే కొంచెమే, మరీ ఎక్కువ కాకుండా టీ పౌడర్ కూడా ఒక అర స్పూన్ మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే లెమన్ టీ రెడ్ కలర్లోకి రావటం ముఖ్య కారణం టీ పౌడర్ అండి. ఈ టీ పౌడరు ఉడికిన తర్వాతనే దాంట్లో వేసుకోవాలి. వాటరు ఆ ఆకులు మొత్తం ఉడికిన తర్వాతనే దాంట్లో వేసుకోవాలి. ఆకర్షణ కోసం కొంచెం అంటే కొంచెమే 2-4 ఆకుల్ని మనం గ్లాసులో వేసుకోవాలి. తర్వాత మనం ఈ విధంగా గ్లాసులో వడకట్టుకోవాలి. చాలా చక్కగా వేడి వేడిగా ఆకుల్ని ఉడికిన తర్వాతనే మనం వడకడుతుంటే, గ్లాసులోకి వడకడుతుంటే కమ్మటి స్మెల్ భలే సూపర్గా ఉంటుందండి ఆ టేస్ట్, ఆ స్మెల్. తర్వాత మనం గోరువెచ్చగా అయిన తర్వాతనే మనం ఈ హనీ వేసుకోవాలి. దాంట్లో వేడి వేడి మీద మనం ఎప్పుడూ వేసుకోవద్దు. గోరువెచ్చగా అయిన తర్వాతనే దాంట్లో 2 స్పూన్లు, దీంట్లో 2 స్పూన్లు, 2 గ్లాసుల్లో ఒక్కో గ్లాస్కి 2 స్పూన్లు చొప్పున వేసుకోవాలి. తర్వాత హనీ బాగా కలుపుకోవాలి స్పూన్తో ఈ విధంగా. తెలియని వాళ్ళు లెమన్ టీ అంటే ఆ లెమన్ టీ అని అంటే సింపుల్గా తయారు చేయొచ్చు అని అంటారు. కానీ ఈ విధంగా చేసుకుంటే బాగా ఉంటుందండి. చాలా కలర్ఫుల్గా స్మెల్ సూపర్ వస్తుందండి. తులసి ఆకులతో తయారు చేసుకున్న ఈ లెమన్ టీ అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారుగా, సూపర్గా ఉంది. మేము టేస్ట్ చేయడం కూడా జరిగింది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, ఒగరుగా, ఆ తులసి ఆకులు ఫ్లేవర్గా ఉంటుంది ఈ లెమన్ టీ. కానీ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఎర్లీ మార్నింగ్ పూట కానీ, ఈవినింగ్ పూట కానీ, మధ్యాహ్నం పూట కానీ, ఏ టైంలోనైనా ఖాళీగా ఉన్న టైంలో ఈ తులసి ఆకులతోటి ఈ విధంగా లెమన్ టీ చేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా కలర్ కోసం టీ పౌడర్ వేసుకొని ఈ విధంగా తయారు చేసుకున్నారంటే చాలా చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఇలాంటి ఆరోగ్యమైన మిశ్రమాలని అస్సలు వదులుకోవద్దు. కానీ ఆరోగ్యాన్ని ఈ రోజుల్లో మాత్రం మిస్ చేసుకోవద్దు. ఆరోగ్యానికి చాలా మంచిది ఈ తులసి lemon tea. Thank you for watching. Please subscribe my channel.